దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 56.86 లక్షల విలువైన చెక్కుల్ని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ లబ్ధిదారులకు వారి కార్యాలయంలో అందజేశారు. ఇప్పటి వరకు నియోజకవర్గ వ్యాప్తంగా 9.28 కోట్లు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని పంపిణీ చేశారు. రాష్ట్రంలో వైద్య రంగానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు పేదలకు వరంగా మారుతున్నాయని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ఎవరైనా అనారోగ్యానికి గురైతే ఇబ్బందులు పడకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటున్నామని ఎమ్మెల్యే నసీర్ తెలిపారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో వేలాది మందికి, ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రిలో లేనటువంటి, ప్రభుత్వ ఆసుపత్రిలో సదుపాయం లేనటువంటి వైద్యాన్ని ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్లో అందిస్తూ వారికి ఆర్థికంగా ఆ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4,000 కోట్ల రూపాయలతో ఇప్పటికే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా విరివిరిగా సహాయం అందించినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఇప్పటికీ దాదాపు కోట్ల 27 లక్షల రూపాయలు ఈ 18 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఈ ప్రాంతంలో అనేక మంది పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు వైద్యానికి అయ్యేటువంటి ఖర్చులను రీయింబర్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేయడమే కాకుండా ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రి మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి దాంట్లో 19,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టడం, దాంతోపాటు ప్రతి ఒక్క అవసరాన్ని గుర్తించి ముఖ్యంగా మారుమూల గ్రామాల్లో కూడా వైద్య సదుపాయాల్ని పెంచేటువంటి విధంగా ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్స్ని దాదాపు 3,000 మందిని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని నియమించేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం సంక్షేమమే కాకుండా మనందరికి కూడా తెలుసు, రాష్ట్రం అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి విధంగా క్వాంటమ్ వ్యాలీని ఈరోజు మన రాష్ట్రానికి తీసుకొస్తున్నటువంటి ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానిది. ఎందుకంటే దేశంలోనే మొదటిసారి, ఎందుకంటే క్వాంటమ్ అనేది సూపర్ కంప్యూటర్ ఇప్పుడు దాకా భారతదేశంలో ఎక్కడ లేనటువంటి పరిస్థితులు, ఒక దార్శనికుడిగా, ఒక ముందు చూపు కలిగినటువంటి నాయకుడిగా ఆనాడు హైటెక్ సిటీ ఏర్పాటు చేసి సైబరాబాద్గా మార్చినటువంటి ప్రదేశం అయితే ఈరోజు అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున దాదాపు 90,000 కోట్ల రూపాయల పెట్టుబడితో 133 క్యూబిక్ డేటాని సేకరించేటువంటి మెగా కంప్యూటర్ని ఈరోజు అమరావతికి పరిచయం చేయడమే కాకుండా ఈరోజు క్వాంటమ్ ఏదైతే ఉందో భారతదేశానికి కాదు ప్రపంచానికి దిక్సూచికున్నటువంటి క్వాంటమ్ వ్యాలీని మన ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఈ క్వాంటమ్ వ్యాలీ రావడంతో ప్రపంచ పటంలో అమరావతి అనేది ఒక మహానగరంగా క్వాంటమ్ వ్యాలీ ద్వారా వేలాది ఉపాధి కల్పించేటువంటి, ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంగా ముఖ్యమంత్రి గారి దూరదృష్టికి, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా అది గౌరవించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రెండు చేతులెత్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని అమరావతికి తీసుకుని వచ్చినందుకు ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.